రోజు బోలెడు వేస్ట్ చేస్తూ ఉంటామండి. కానీ చట్నీ కలిపిన గిన్నె కానీ, కూర తీసేసిన గిన్నె కానీ దాన్ని మాత్రం వేస్ట్ చేయము. ఎందుకో ఏమో మరి, అది మన ఆడవాళ్ళ ఆచారం ఏమో అని అనుకుంటాను అనమాట నేనైతేను. నిన్న షేర్ చేశాను కదండి, చింతకాయ పచ్చడి ఉడకబెట్టి చేసి తాలింపు పెట్టాను కదా, దాంట్లోనే ఈ గిన్నెలోనే కలిపాను అనమాట. అందుకని దీంట్లోనే వేడివేడి అన్నము వేసుకుని కలుపుకుని తింటూ ఉన్నాను అనమాట అండి. మనం నిలవపెట్టి ఉంచేదానికంటే ఇలాగా వేడివేడి అన్నము కలిపేసిన గిన్నెలో మనం చట్నీ కలుపుతాం కదండి, ఆ గిన్నెలో వేసుకుని తింటే ఇంకా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. మీకు కూడా అలా అనిపిస్తే కనుక కామెంట్ చేయండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. అమ్మ కూడా ఇప్పటికీ ఆవకాయ పచ్చడి కలుపుతుంది కదండి, ఆ గిన్నెలోనే, అంటే ఆవకాయ పచ్చడి జాడీలోకి ఎత్తేస్తాం కదా, మళ్ళీ ఆ గిన్నెలోనే మా కారం అంతా ఉంటుంది కదండి, దాంట్లో ఇంకా వేడివేడి అన్నం దానికోసం ఎత్తి పెడుతుంది అనమాట. ఆ గిన్నెని కడగకుండా వేడివేడి అన్నం వండేసిన తర్వాత అందులో వేసి కలిపి పెడుతూ ఉంటుంది అనమాట. ఇప్పటికీ పెడుతూ ఉంటుంది. నాకైతే భలే ఇష్టం అనమాట. నాతో పాటు చాలామందికి ఇష్టమే ఉంటుంది నాకు తెలిసి. పెద్ద పెద్ద సినిమా హీరోలకు కూడా, హీరో హీరోయిన్లకు కూడా ఇష్టం అంటండి అలాగా. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంక నిలవ ఉండే పచ్చడి దానికంటే ఇదే ఇంకా టేస్ట్ అనిపిస్తుంది. అప్పటికప్పుడు కలిపేసింది వేడివేడి అన్నంలో తింటాం కదా, ఇంకా బాగా అనిపిస్తుంది. ఇదైతే చాలా బాగుందండి టేస్ట్. ఇంతకుముందు చేసిన దానికంటే ఇది ఇంకా కొంచెం బాగా అనిపించింది నాకు టేస్ట్ అయితేనే. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. నిన్న కలిపేసి చూపించాను కదండి, ఉడకబెట్టి చింతకాయ తాలింపు పెట్టాను కదా, అది నిన్నటి వీడియోలో చూడండి. చాలామంది చూస్తున్నారు కానీ ఎవ్వరూ లైక్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్వాలేదండి, ఒక్క లైక్ చేయండి. ఈ లైక్ చేయడం వల్ల ఏంటంటే మాకు బూస్ట్ కాంప్లైంట్ ఇచ్చినట్టు ఉంటుంది అనమాట అండి. ఎందుకంటే ఈ లైక్ చేశారనుకోండి, ఈ వీడియో ఇంకో కొంతమందికి షేర్ అవుతూ ఉంటుంది అనమాట అండి. మీకు తెలియకుండానే మీరు పరోక్షంగా ఇంకొకరికి హెల్ప్ చేసినట్టు ఉంటుంది నాలాంటి క్రియేటర్స్ చాలామందికి అండి. నేను అందుకే ఏ వీడియో చూసినా కానీ లైక్ చేస్తూ ఉంటానన్నమాట, ఎందుకంటే ఎక్కువ రీచ్ ఉంటుందండి దానివల్ల. ఇంకా మా అమ్మాయిని స్కూల్కి తీసుకెళ్తూ ఉంటే ఇలా పికాక్స్ వచ్చినాయండి, మీరు కూడా చూస్తారని. పీకాకు ఇంటికి రావడము చూడడం కూడా అదృష్టం అంటండి, అందుకే మీకు వీడియో తీసి చూపిస్తున్నాను అనమాట. ఇంకా నైటే నేను పాలు కొన్ని మిగిలిపోతే నానబెట్టుకున్నానండి చియా సీడ్స్. చియా సీడ్స్ వాటర్లో కానీ పాలల్లో కానీ పెరుగులో కానీ నానబెట్టుకోవచ్చు అండి. వాటర్లో ఎవరు నానబెట్టుకోవాలంటే మనము వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే వాటర్లో నానబెట్టుకోవాలంట. ఇంకా వెయిట్ గెయిన్ కావాలి, కొంచెం హెల్తీగా ఉండాలి అన్న వాళ్ళకి మాత్రం పాలలో కానీ పెరుగులో కానీ నానబెట్టుకోవచ్చండి. అది మంచిగా వాటర్ని అంతా అబ్జర్వ్ చేసుకుని జెల్లీలా అవుతుంది కదండి, అప్పుడు తినడానికి బాగుంటుంది. చిన్నపిల్లలకి కూడా బాగుంటుంది, కానీ చిన్నపిల్లలకి పెట్టకూడదు అంటండి, ఎందుకంటే బాడీలో ఉన్న వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట, డీహైడ్రేషన్ వస్తుంది చిన్నపిల్లలకి. చిన్నపిల్లలకి మాత్రం పెట్టకూడదు.
దీనివల్ల మనకి యూజెస్ అన్నీ తెలుసు కదండి, కానీ ఎవరెవరు తినకూడదో చెప్తానండి. ఎందుకంటే ఇది ఎక్కువ రక్తం గడ్డకట్టేస్తుంది అన్న ఉంటుంది కదండి కొంతమందికి, అలాంటి వాళ్ళు తినకూడదంటండి. అలాగే కిడ్నీ స్టోన్స్ ఫామ్ అయ్యే నేచర్ ఉంటుంది కదండి, వాళ్ళు కూడా తినకూడదంట. అంటే లిమిట్గా తీసుకోవాలన్నమాట, మంత్లీ వన్స్ అలాగే తీసుకోవాలన్నమాట. అలాగే కాన్స్టిపేషన్ ఎక్కువ తీసుకోకూడదంటండి, చియా సీడ్స్ డైలీ తీసుకోకూడదంట. ఎందుకంటే వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది కదండి, కాన్స్టిపేషన్ ప్రాబ్లం వస్తుందంట. అందుకని మోడరేట్గా తీసుకోవాలన్నమాట. వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ తీసుకోవాలి, డైలీ కన్జ్యూమ్ చేయకూడదంటండి. దీనివల్ల యూజ్ ఏదన్నా నేను తినాలి అని అంటే ఫస్ట్ యూజెస్ కాకుండా దానికి ఏమన్నా హెల్త్ బెనిఫిట్స్తో పాటు నేను దానివల్ల ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని ఫస్ట్ చూస్తాను అనమాట అండి. ఆ హెల్త్ బెనిఫిట్స్తో పాటు ఈ ప్రాబ్లమ్స్ కూడా చూసుకోవాలన్నమాట. అంటే ఏదైనా కానీ ఎక్కువ తీసుకోకూడదు అంటారు కదండి, అలాగే మోడరేట్గా తీసుకోవాలన్నమాట. అదే ఫుడ్ని మనకి బాడీ అలవాటు చేసుకోకూడదు అనమాట. ఏ ఫుడ్నైనా కానీ బాడీకి అదే కంటిన్యూగా అలవాటు చేయకూడదు. ఒక్కొక్కసారి అది, ఒకసారి ఇది, ఒకసారి అది, అలాగా అలవాటు చేస్తూ ఉండాలన్నమాట. సో that అన్నీ మనకి బాడీకి అబ్జర్వ్ అవుతూ ఉంటుంది అనమాట. బాడీ అదే అలవాటు చేసుకుని మిగతాది ఏమంటారు దాన్ని, డైజెషన్ చేయదండి. ఎప్పుడు ఒకటే ఇస్తే బాడీకి. నైట్ నానపెట్టాను కదండి, మార్నింగ్ చూడండి జెల్లీ ఇలా అయిపోయింది అనమాట. దీంట్లో ఫ్రూట్స్ కానీ నట్స్ కానీ వేసుకుని తినచ్చు. మా ఇంట్లో అయితే ఇప్పుడు ఫ్రూట్స్ ఏం లేవండి, మా అమ్మాయి కడిగి పెట్టింది అనమాట ఖర్జూరాలు, అవే వేసుకుని తింటున్నాను అనమాట. ఇవైతే పాలల్లో ఎందుకు వేసానంటే కొంచెం వేడివేడిగా తినచ్చు కదండి, అందుకోసమని. బాగా చలిగా ఉంది కదా, అందుకని నేనైతే పాలల్లో నానబెట్టానంట. మార్నింగ్ అయితే ఇంకా కొంచెము ఇలా చియా సీడ్స్తో డైరెక్ట్ పెట్టకూడదండి, ఎందుకంటే ఇరిగిపోతాయి అనమాట. డబుల్ బాయిలింగ్ చేసుకుంటున్నాను. అలాగే దీంట్లో ఖర్జూరం కూడా డైరెక్ట్ వేయకూడదండి, అది వేడెక్కిన తర్వాత వేయాలన్నమాట, విరిగిపోతూ ఉన్నాయి. అందుకే ఒకటి వేసిన తర్వాత జస్ట్ కొంచెం విరిగిపోతున్నట్టు అనిపించినాయి, అందుకని ఇంకా తీసేసాను అనమాట. వెంటనే తీసాను, కొంచెమే వేడెక్కినాయి అనమాట. లేకపోతే కొంచెం బాగా డబుల్ బాయిల్ అయిన తర్వాత మనం దించేసుకున్న తర్వాత అప్పుడు వేసుకోండి ఖర్జూరాలు. నేను మిస్టేక్ చేశాను అనమాట. అవి వేడి చేసేటప్పుడు వేయకండి, ఖర్జూరం కానీ ఫ్రూట్స్ కానీ ఏమైనా కానీ వేడి చేసేటప్పుడు వేయకండి, విరిగిపోతున్నాయి పాలు. ఇంక పెరుగులో అయితే మన ఇష్టం కదండి, ఎలా అయినా తినేయచ్చు, దాన్ని అయితే వేడి చేయం కదా పెరుగులో అయితే, అది డైరెక్ట్ తినేయచ్చు అనమాట. చాలా బాగుందండి టేస్ట్ అయితే, ఖర్జూరం వేస్తే కూడా చాలా బాగుంది. ఇలా నోట్లో వేసుకుంటే గుడుకు గుడుకుమని వెళ్ళిపోతుంది. ఇది మన ఆడవాళ్ళకి డైలీ కాల్షియం కావాలి కదండి, ఆ కాల్షియం మంచిగా వస్తుందండి. ఒక వీక్లీ వన్స్, నేనైతే వీక్లీ వన్స్ తీసుకుంటున్నాను, డైలీ తీసుకోవద్దని చెప్పారు కదా అందుకోసం అనమాట. చియా సీడ్స్ వెయిట్ లాస్ వాళ్ళకైతే బాగా పనిచేస్తుందండి, ఎందుకంటే బాడీలో ఉన్న వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి వాళ్ళకైతే బాగా హెల్త్ బెనిఫిట్స్ బాగుంటాయండి వాళ్ళకైతేని. ఇంతకుముందు నేను వాటర్లో నానబెట్టుకుని తీసుకునేదాన్ని అండి, దానివల్ల ఏంటంటే స్కిన్ చాలా డ్రై అయిపోయేది అనమాట.
అంటే వాటర్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది కదండి, అందుకని స్కిన్ మొత్తం డ్రై అయిపోయేది. అందుకని నేను పాలలో నానబెట్టుకున్నాను అనమాట. నేను అందుకే వీక్లీ వన్స్ తీసుకుంటున్నానండి. నేను ఎందుకు తీసుకుంటున్నానంటే నాకు మోకాళ్ళ నొప్పులు కదండి, దానికోసమని నేను తీసుకుంటున్నాను అనమాట. నాకైతే ఇది బాగా రిలీఫ్ ఇచ్చిందనమాట అండి. మోకాళ్ళ నొప్పులకి బాగా రిలీఫ్గా ఉందనమాట. అంటే కాల్షియం ఎక్కువ ఉంటుంది కదా, అందుకని నాకు బాగా రిలీఫ్ ఇచ్చింది. ఇంకా రీసెంట్గానే ఒక విషయం విన్నానండి. అది వింటే నాకైతే చాలా బాధ అనిపించింది. దీన్ని కూడా వాడుకుంటున్నారా మోసం చేయడానికి అన్నట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే జెన్యున్గా నీడ్ ఉంటుంది కదండి, వాళ్ళకి హెల్ప్ దొరకదు కదా అన్నట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే అది చెప్తాను. ఒక అమ్మాయి వచ్చిందంటండి మాసిన బట్టలతో, పీరియడ్ వచ్చిందండి కొంచెం హెల్ప్ చేయండి అని చెప్పేసి వచ్చిందంటండి. సరే కదా, ఆడపిల్ల కదా, పీరియడ్స్ అంటుంది కదా అని ఆవిడ ఇంట్లోకి తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో బట్టలు అలాగే హెల్ప్ చేసి స్నానం చేయడానికి వాటర్ అవి ఇచ్చి హెల్ప్ చేసిందంటండి. ఎందుకు ఇలా ఉన్నావు అని అంటే ఇంట్లో దెబ్బలాడి వచ్చేసాను అని చెప్పిందంటండి. మేము బాగా ఉండేవాళ్ళమేనండి, ఇంట్లో కొన్ని దెబ్బలాటలు ఇష్యూస్ అయ్యి వచ్చేసాను. తీరా వచ్చిన తర్వాత కొంచెం కష్టమైంది, పీరియడ్స్ వచ్చినాయి, ఇబ్బంది అయింది అని చెప్తే సరే కదా అని చేసి ఇచ్చారంటండి. హెల్ప్ చేశారంట కొంచెం స్నానానికి అవి బట్టలు అవి ఇచ్చి, వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల ఉంటే వాళ్ళ బట్టలు ఇచ్చి చేసిన తర్వాత ఆ అమ్మాయి ఏం చేసిందో తెలుసా అండి? వాళ్ళు చిన్న పేదవాళ్ళని చెప్పాను కదా, ఇంట్లో ఆధార్ కార్డుతో సహా తీసుకుపోయిందంటండి. బీరువాలో ఏవో చిన్న చిన్నవి వెండి వస్తువులు ఉంటే అవిను, అవే పట్టీలు లాంటివి ఏవో ఉంటేను అవి కొంచెం ఏదో డబ్బులు ఉంటే బీరువాలో అవన్నీ తీసుకుని వెళ్ళిపోయిందంటండి. అలాగా పీరియడ్స్ని అడ్డు పెట్టుకుని అలా మోసం చేయకూడదు కదండి. ఎందుకంటే ఇంకొకరికి ఏమన్నా నీడ్ ఉంటుంది కానీ మళ్ళీ ఇలాంటివన్నీ జరుగుతున్నాయని అసలు మనిషిని మనిషిని నమ్మడమే మానేస్తారు. ప్లీజ్ అలాగా పీరియడ్స్ని పెట్టుకొని మోసం చేయకండి ఎవ్వరూను. ఎందుకంటే నిజంగా నీడున్న వాళ్ళకి ఆ హెల్ప్ దొరకకుండా అయిపోద్దండి, గమనించుకోండి. మరీ ఇంత దారుణంగా తయారవ్వకండి ఆడవాళ్ళు. ఈ సైకిల్ చూడగానే నా చిన్నప్పుడు జ్ఞాపకం మొత్తం గుర్తొచ్చిందనమాట. ఈ స్కూల్కి కాలేజ్కి సైకిల్ మీదే వెళ్ళేదాన్ని. ఇప్పుడైతే ఎవ్వరు వెళ్ళట్లేదు కదండి. అది చూసి మళ్ళీ భలే సంతోషం అనిపించింది అనమాట. ఇంకా మా పాప స్కూల్ నుంచి రాగానే ఏడుస్తుందనమాట, ఫ్రెండ్స్తో ఆడుకుంటానని. వద్దమ్మా అని చెప్పేసి తీసుకొచ్చేసానండి. దానికోసం అని ఏడుస్తుంది, చాక్లెట్ కొనిస్తాను రా అని చెప్పి, నాకు పెరుగు కూడా కావాలండి, అందుకని ఇద్దరం వెళ్ళామన్నమాట. వెళ్ళగానే ఇక్కడ మంగళవారం తెలియదు అనమాట నాకు అసలు. మంగళవారం ఇక్కడ రావుకాలం పూజలు జరుగుతాయండి టెంపుల్లో, అమ్మవారి టెంపుల్ ఉంటుందన్నమాట, అక్కడ జరుగుతాయి అన్నమాట. అసలు అనుకోకుండా మా అమ్మాయి ఏడవడం ఏంటి, నేను వెళ్ళడం ఏంటి, మళ్ళీ ఇవన్నీ చూడడం ఏంటి. నాకైతే పూజ చేయకపోయినా కానీ గుళ్ళోకి వెళ్తే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఎందుకంటే మనం టెంపుల్కి వెళ్తే అమ్మవారు పిలుచుకుంది అని నేను సంతోషపడతాను అనమాట. నన్ను పిలుచుకుంది అమ్మవారు అన్నట్టు సంతోషపడతాను, నేను అలా అనుకుంటా అనమాట. అందుకని చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను అనమాట. నేను పూజ చేయకపోయినా కానీ ప్రసాదం కోసమే వెళ్తానండి. మాది అసలే ప్రసాదం బ్యాచ్ అనమాట. ఇంకా ప్రసాదం తీసుకుందామా అంటే ఫస్ట్ ఏమో వద్దందనమాట, ఎందుకంటే చాలా లైన్ ఉన్నారండి. ఇంకా చూస్తుండగానే సగం అయిపోయింది లైన్, సరే అని వెళ్ళాను. ఇక మళ్ళీ ప్రసాదం తీసుకోవడానికి కూడా చాలా ఆలోచించాలి, ఎందుకంటే మా అమ్మాయి ఇప్పుడే వచ్చింది కదండి, ఆకలి వేస్తుంది కానీ చెప్పదనమాట, ఇంకా చిరాకు చిరాకు చేస్తుంది అనమాట. దానికోసం కూడా అడిగాను అనమాట. అందుకోసమని చాలాసేపు లైన్లో నిలబడాలి, మరి ఉంటావా వేడకుండా అంటే ఉంటానా, ప్రసాదం తీసుకుందాం తిందాం అంది. సరే అమ్మవారే వరం ఇచ్చింది అన్నట్టు ఇంకా వెళ్ళి మొత్తం అంతా చాలా బాగుందండి. ఇదివరకు ఇంత ఉండేది కాదండి, కొన్ని ఉండేది, ఇప్పుడు ఇంకా బాగా ఎక్కువైపోయింది అనమాట. మొత్తం అంతా నిండిపోయింది అనమాట. ఇంకా మా అమ్మాయిని చదువుకో అని చెప్తే నేను ఎక్కడ తిడతానో అని చెప్పేసి నాకు హెల్ప్ చేస్తున్నానని చూడండి ఏం చేస్తుందో. ఎందుకు చేస్తున్నా అమ్మా హెల్ప్ నాకు?
నువ్వు ఎవరైనా మమ్మీకి హెల్ప్ చేయకుండా కూర్చుంటే అది బ్యాడ్ హ్యాబిట్. మమ్మీకి హెల్ప్ చేస్తే అది గుడ్ హ్యాబిట్.
అవునా?
నేను గుడ్ హ్యాబిట్స్ నేర్చుకుంటున్నా.
అవునా? అమ్మో నా బంగారు తల్లమ్మ, ఇందుకు ఇవన్నీ ఎందుకు చేస్తున్నావో చెప్పు, నేను చెప్పనా? గాగిడింతని రాయమన్నాను కదా, నాకు తెలుసు నీ యాషం. నేను చదువుకోమని చెప్తే నాకు హెల్ప్ చేస్తే నేనేమననని హెల్ప్ చేస్తున్నానమ్మా అంటున్నావు, అంతేనా? అమ్మ దొంగ, అన్ని దొంగ మాటలు.
మా ప్యాంటు మార్చడానికి ఇట్లా పెట్టి ఇట్లా ఒకటేమో ప్యాంటు తీసుకొని ఇట్లా వేసి ఇట్లా అని ఇట్లా అని ఇట్లా అనాలి.
అవునా?
అంతే.
అబ్బా నా బిడ్డే,
అంతే. Easy, simple, easy peasy.
Easy పీజీయా?
అంత పెట్టడానికి.
అబ్బే నా బంగారు తల్లమ్మ, నా చిన్న బంగారాలే, నా బుజ్జి బంగారాలే. ఎలా మడత పెడతావు? అంత పెద్దది ఎలా మడత పెడతావే? వామ్మో బాగానే మడత పెడుతున్నావే. మరి అలాగే చదువుకోవచ్చు కదమ్మా, ఎంతసేపు రాస్తావు?
ఇక్కడ ఇట్లా పెట్టి
అన్నం తినవా? ఏ బజ్జి నిండిపోయిందా? ఒక్కగారికి బజ్జి నిండిపోయిందే.
అన్నం తినకు ఇక్కడ ఆడుకుంటా.
అట్లనే పడుకుంటావా? అట్లా పడుకుంటే ఎట్లా మరి, తెల్లవాళ్ళు ఏడుస్తావు కదా.
ఆకలి అవుతుంది కదా.
చేస్తావేంటి అలాగా? అయిపోయిందా పొట్లం? అయిపోయి. అదండి విషయం. ఇదేనండి వాళ్ళకి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. అంతవరకు ఉంటాను. Take care and bye bye.